Sairam. ఒక 2 బెడ్రూమ్ ఫ్లాట్ అండి, చిన్న పోర్షన్, ఒక ఫ్లాట్స్లో అంటే అపార్ట్మెంట్, తూర్పు ఫేసింగ్. ఫ్లోర్కి రెండే ఫ్లాట్స్, ఒకటి దక్షిణంలో ఫ్లాట్, ఇంకొక ఫ్లాట్ ఉత్తరంలో. రెండు ఫ్లాట్కి మధ్యలో కారిడార్. దక్షిణం వైపు ఉన్న వాళ్ళకి ఉత్తర ఈశాన్యం డోరు, ఉత్తరం వైపు ఉన్న పోర్షన్కి తూర్పులో బాల్కనీ ఇచ్చి దానికి తూర్పు ఈశాన్యం డోరు. రెండు ఫ్లాట్స్కి మధ్యలో లిఫ్ట్. దక్షిణంలో ఉన్న పోర్షన్కి అది లిఫ్ట్ వాయువ్యంలో రావడం జరుగుతుంది. ఉత్తరంలో ఉన్న పోర్షన్కి లిఫ్ట్ నైరుతిలో ఉంటుంది. అక్కడ పరిస్థితులు గమనించింది ఏంటంటే, నైరుతి మాస్టర్ బెడ్రూమ్కి ఉత్తరం వైపు ఉన్న పోర్షన్కి నైరుతి మాస్టర్ బెడ్రూమ్, వాయువ్యంలో ఇంకొక బెడ్రూమ్. నైరుతిలో ఉన్న మాస్టర్ బెడ్రూమ్కి ఉత్తర వాయువ్యం అంటే ముందుకు చొచ్చుకొని వెళ్ళి వాయువ్యం బెడ్రూమ్కి పశ్చిమ వాయువ్యంలో ఒక టాయిలెట్, కిచెన్ ఆగ్నేయంలో చిన్న డైనింగ్ పోర్షన్. అక్కడ పరిస్థితి ఏంటంటే, అతని బిజినెస్ ఆ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి బిజినెస్ ఏమీ జరగట్లేదు, చిన్నగా అప్పుల్లో కూరుకుపోతున్నాడు. వాళ్ళ మిస్సెస్ ఐటీలో పనిచేస్తుంది, ఆవిడ మాత్రం full traditional, though young couple, ఈ జనరేషన్ కపులే, కానీ ఆవిడకి భక్తి ఎక్కువగా, చాలా ట్రెడిషనల్, పూజలు, వ్రతాలు, గడపని మంచి అలంకరించడం. గడపని చూస్తే ఇంటి ఆడవాళ్ళు ఎలా ఉంటారో అర్థమవుతుంది, మనకు సామెత ఉంది కదా, అలా ఫుల్ ట్రెడిషనల్ యంగ్ కపుల్. అలాగే ఒక పాప, చిన్న పాప, ఒక 5-6 ఇయర్స్ పాప. తనకి మాత్రం ఏమీ జరగట్లేదు. ఇల్లు ఆక్యుపై చేసుకొని ఒక 2 years అయింది, అన్నీ నష్టాలే, దగ్గర వరకు వస్తున్నాయి, జారిపోతున్నాయి అవకాశాలన్నీ కూడా. జనాలందరూ వాడుకుంటున్నారు, వదిలేస్తున్నారు, ఏది ఒక కొలిక్కి రావట్లేదు. అప్పులు అలా పెరిగిపోతున్నాయి, రోజు అప్పు చేయడం, గడపడం. ఆవిడ జాబ్ చేస్తుంది, వైఫ్ చాలా కోఆపరేటివ్గా ఉంటుంది హస్బెండ్తో. అక్కడ జరిగిన దోషం, నేను ఫలితాలు చెప్పాను, అక్కడ జరిగిన దోషం ఏంటో చెప్తాను. మాస్టర్ బెడ్రూమ్కి వాయువ్యం టాయిలెట్ అంటే లోపలికి ఇలా చొచ్చుకొని పోయింది, మీ ఫిగర్ చూస్తే అర్థమవుతుంది. వాయువ్యం బెడ్రూమ్కి పశ్చిమ వాయువ్యంలో టాయిలెట్, సరే ఆ బెడ్రూమ్కి వాయువ్యం బెడ్రూమ్కి పశ్చిమ వాయువ్యం పెరిగినట్టుగా ఉంది, అందుకే అక్కడ ఆవిడ బాగా కోఆపరేటివ్గా ఉంటుంది హస్బెండ్తో. అప్పులోకి పోవడం కారణం ఏంటి? అక్కడ దక్షిణంలో కారిడార్, వాయువ్యం బెడ్రూమ్కి పశ్చిమ వాయువ్యంలో ఉన్న టాయిలెట్కి ఉత్తరం గోడంతా కూడా మొత్తం ఆ బెడ్రూమ్ ఉత్తరం, ఇంటి ఉత్తరం గోడంతా కూడా 9 అంగుళాల గోడ. పశ్చిమ వాయువ్యంలో ఉన్న టాయిలెట్ మాత్రం ఉత్తరం గోడ 4 అంగుళాల గోడ. ఇలా కట్టడం వల్ల అక్కడ ఏమైంది, ఆ ఇంటి మొత్తానికి కూడా ఉత్తర వాయువ్యం పెరిగేసిన దోషం ఏర్పడింది. ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగిందా అని అడిగాడు. తర్వాత చిన్నగా అతను చెప్పాడు, 2-3 సార్లు యాక్సిడెంట్ జరిగిందండి కారులో వెళ్తుంటే. దానికి కారణం ఆ బెడ్రూమ్కి నైరుతిలో లిఫ్ట్ గొయ్యి. ఇలా కట్టడాల్ని చాలామంది ఇలా కట్టేస్తున్నారు. వాయువ్యంలో ఉన్న బెడ్రూమ్కి పశ్చిమ వాయువ్యంలో టాయిలెట్కి స్థలం కొంచెం కలిసి వస్తుందని మొత్తం ఇల్లంతా కూడా 9 అంగుళాల గోడ, కానీ టాయిలెట్లో మాత్రం ఉత్తరం కూడా 4 అంగుళాల గోడ కట్టేస్తున్నారు. దాంతో ఆ ఇంటి మొత్తానికి కూడా ఉత్తర వాయువ్యం పెరిగిన దోషం ఏర్పడి చిన్నగా అప్పుల్లో పోవడం, అంతా అన్సర్టనిటీ. ఇంట్లో జాబ్ చేసే వాళ్ళకైతే జాబులు పోతుంటాయి, చేంజ్ చేస్తూ ఉంటారు. మాస్టర్ బెడ్రూమ్ ఉత్తర వాయువ్యం పెరిగినట్టుగా ఉంది లోపలికి, కాబట్టి ఆ ఇంట్లో కొంచెం స్పిరిచువాలిటీ, ఆడవాళ్ళకి ఆ స్పిరిచువాలిటీ అంటూ ఉంటుంది. ఎక్కడ చూసినా ఇలా కట్టేస్తున్నారు. పైగా అతను చెప్పాడు, చాలామంది వాస్తవాలను చూపించానంటే బ్రహ్మస్థానం కరెక్ట్ లేదు, ఇక్కడ బ్రహ్మస్థానంలో గోడ వచ్చింది అనేసి అక్కడ ఇంకేదో యంత్రం పెట్టారు, ఉత్తరంలో ఖాళీ స్థలం లేదు అక్కడేదో యంత్రం పెట్టారు. ఉత్తరం ఉంటాడు థర్డ్ ఫ్లోర్లో. కానీ ఎవరు కూడా ఈ ఉత్తర వాయువ్యం పెరిగిన దోషం ఎవరు కనిపెట్టలేకపోయారని చెప్పాడు నాకు. నేను ఓపెన్గా చెప్పాను, మీకు జరిగిన దోషం ఏంటి, ఒక లిఫ్ట్ నైరుతిలో ఉంది, ఇంటి మొత్తానికి కూడా ఉత్తర వాయువ్యం పెరిగింది. ఎలా పెరిగింది గురుగారు అంటే ఇలా చూపించాను. మొత్తం ఇంటి ఉత్తరం గోడ అంతా కూడా 9 అంగుళాలు, టాయిలెట్లో మాత్రం 4 అంగుళాలు గోడ కట్టడం వల్ల ఆ ఇంటికి ఉత్తర వాయువ్యం పెరిగిన దోషం ఏర్పడింది. సో అక్కడ ఉత్తర వాయువ్యం పెరిగిన దోషం పోవడానికి, తొలగించడానికి ఏం చేయాలి? అక్కడ ఆ 4 అంగుళాల గోడని టాయిలెట్లో 9 అంగుళాల గోడగా మార్చాలి. అంటే ఆ గోడ కానుకొని ఇంకో గోడ కట్టాలి. దాంతో కాస్త పరిస్థితి చక్కబడుతుంది. కానీ నైరుతిలో ఉన్న లిఫ్ట్ని మాత్రం మనం తొలగించలేక ఆ ఇంపాక్ట్ మాత్రం ఉంటుంది. అలాంటి ఇళ్లలో ఉండకూడదు, వేకేట్ చేసి వేరే ఇల్లు చూసుకోమని చెప్పాను. చూసుకోవాలి, తప్పదు. కాకపోతే ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళంతా కూడా, యంగ్స్టర్స్ కూడా సడన్ హార్ట్ అటాక్తో కొలాప్స్ అయిపోతున్నారు, కార్డియాక్ అరెస్ట్. నైరుతిలో గొయ్యి ఉండడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. పైగా వాళ్ళ ఇంట్లో హిస్టరీ, వాళ్ళ నాన్నగారు కూడా సడన్గా ఒకటే స్ట్రోక్కి పోయారు. వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు ఎక్కడో ఊర్లో ఉంటారు, విలేజ్లో, అక్కడ కూడా నైరుతి దోషం ఉంది. అతనే చెప్తున్నాడు నైరుతి పోటు ఉంది, పశ్చిమ నైరుతి వాళ్ళ ఇంటికి ఆ వంశానికి ఉంది కాబట్టి నైరుతి పట్ల జాగ్రత్తగా ఉండాలి. It may repeat, చిన్నవాడు కాబట్టి ఓకే, 30, 31 years, 40 ఇయర్స్కి వస్తే ఏమైనా జరగచ్చు. ఎప్పుడు జరుగుతుందో మనం చెప్పలేము. ఆ దోషం మాత్రం దోషమే, ఒక్కసారి అలా కొలాప్స్ అయిపోతారు, ఫ్యాటల్గా ఉంటుంది స్ట్రోక్. సాయి రక్ష.